Hi hello, welcome to Indian Knowledge University. GPOకి సంబంధించి డిపార్ట్మెంటల్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు ఏ క్వశ్చన్స్ అడిగారు, సో ఏ విధంగా క్వశ్చన్ పేపర్ వచ్చిందనే విషయాన్ని అయితే మనకు చాలామంది అడగడం జరుగుతుంది. సో దానిపైన క్వశ్చన్ పేపర్, అదేవిధంగా ఏ క్వశ్చన్స్ అడిగారనే విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేశాను. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మనకు మొత్తం 100 మార్క్స్కి గాను 5 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు 1, 2, 3 క్వశ్చన్స్ అనేది మనకు తెలుగులో రాయాలి. అదేవిధంగా ఫోర్త్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్ అనేది ఇంగ్లీష్లో రాయాలంటూ ఖచ్చితంగా మనకు క్వశ్చన్ పేపర్లో మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి క్వశ్చన్స్ కూడా రెండు రెండు క్వశ్చన్స్ అడగడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 1కి ఏబి అడగడం జరిగింది. అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ 2 కూడా ఏబి, క్వశ్చన్ నెంబర్ 3 కూడా ఏబి. ఈ విధంగా మనకు అన్ని క్వశ్చన్లకు కూడా ఏబి క్వశ్చన్స్ ఇచ్చి సో ఖచ్చితంగా అన్ని క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేయాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు దీంట్లో క్వాలిఫైయింగ్ మార్క్స్ చూసుకుంటే మ్యాక్సిమం మార్క్స్లలో అంటే మనకు 100 మార్క్స్ గాను ఎస్సీ ఎస్టీ అయితే 30 మార్క్స్ రావాలి. అదే ఇతరులు అయితే మాత్రం 35 మార్క్స్ రావాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు ఖచ్చితంగా క్వాలిఫై కావాలంటే మాత్రం ఈ విధమైన పర్సంటేజ్ వస్తేనే క్వాలిఫై అయినట్టుగా మనకు పరిగణించడం జరుగుతున్నట్టు పేర్కొనడం జరిగింది. సో మనకు 5 క్వశ్చన్లకు గాను క్వశ్చన్ నెంబర్ 1లో ఏ చూసుకుంటే మనకు భూభారతి కొత్త ఆర్ఓఆర్ చట్టం 2024, అదేవిధంగా గతంలో ఉన్న ధరణి గల వ్యత్యాసాలను వివరించినట్టు క్వశ్చన్ నెంబర్ 1లో ఏ అడగడం జరిగింది. సో మనకు బి క్వశ్చన్ చూసుకుంటే మనకు అసైన్డ్ భూములను చట్టవిరుద్ధంగా క్రయ విక్రయాలు జరిపినప్పుడు సర్వే అధికారులతో కలిసి గ్రామ పరిపాలనా అధికారి ఏ విధంగా విచారణ చేసి పరిష్కరిస్తారంటూ అడగడం జరిగింది. ఇది మనకు ఒకటే క్వశ్చన్లో ఏబి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ 2లో ఏకి సంబంధించుకుంటే గుంపుగా లేదా మూకుమ్మడిగా జరిగే ఆక్రమణ తొలగింపు చర్యల ప్రక్రియను తెలుపమంటూ అడగడం జరిగింది. సో అదేవిధంగా 2Bకి సంబంధించుకుంటే తెలంగాణ భూ ఆక్రమణ చట్టం 1905 అనుసరించి ఏ విధంగా అప్పీలు లేదా రివిజన్ మరియు శిక్ష విధి విధానాలను వివరించండి మనకు 2Bకి సంబంధించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా థర్డ్ క్వశ్చన్లో ఏ చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం వారు జారీ చేయుచున్న రేషన్ కార్డులు మరియు వితంతు పెన్షన్ మరియు వృద్ధాప్య పెన్షన్ మంజూరు కావాల్సిన అర్హతలు ఏంటంటే అడగడం జరిగింది. సో అదేవిధంగా థర్డ్ బికి సంబంధించుకుంటే ఎన్నికల సమయంలో ఎన్నికల అధికారుల పట్ల గ్రామ పరిపాలనా అధికారి పాటించవలసిన ప్రోటోకాల్ విధులను వివరించండి అంటూ అడగడం జరిగింది. అదేవిధంగా మనకు ఫోర్త్ ఫిఫ్త్ క్వశ్చన్స్ మాత్రం ఖచ్చితంగా ఇంగ్లీష్లో రాయాలంటూ కండిషన్ పెట్టడం జరిగింది. సో మిగిలిన 1, 2, 3 మాత్రము తెలుగులో రాయాలి, రిమైనింగ్ క్వశ్చన్స్ ఇంగ్లీష్లో రాయాలి. అదేవిధంగా ఫోర్త్ క్వశ్చన్ చూసుకుంటే ఫోర్త్ క్వశ్చన్లో A, what are the various certificates to be issued by the tahsildar and the role of GPO అంటూ మనకు పేర్కొనడం జరిగింది. మనకు సర్టిఫికేట్ ఇష్యూస్లో తహసీల్దార్ అదేవిధంగా జీపీఓ యొక్క విధి విధానాలు, దాని యొక్క రూల్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్పి అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఫోర్త్ బికి సంబంధించుకుంటే what is the disaster, explain the role of GPO in his management అని చెప్పి అడగడం జరిగింది. సో మనకు ప్రకృతి వైపరీత్యాల సందర్భాల్లో వీరి యొక్క విధులు ఏ విధంగా ఉంటాయని చెప్పి అడగడం జరుగుతుంది. సో అదేవిధంగా ఫిఫ్త్ ఏ క్వశ్చన్ చూసుకుంటే explain the role of the officials of respective inter department at village level and its function relating to land matters అని చెప్పి అడగడం జరుగుతుంది. సో అధికారుల యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది ల్యాండ్ మ్యాటర్స్, అదే విలేజ్ లెవెల్లో ల్యాండ్ ఇష్యూస్లలో అధికారుల యొక్క పాత్ర ఎంతవరకు ఎంత మేరకు ఉంటుందనే విషయాన్ని అయితే అడగడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఫిఫ్త్ బికి సంబంధించుకుంటే how do you react in attending other duties being entrusted by the government లేదా chief commissioner of land administration లేదా కలెక్టర్ లేదా revenue divisional officer beyond regular office hours. So మనకు రెగ్యులర్ ఆఫీస్ అవర్స్లలో మనకు ఇతర డ్యూటీలు ప్రోటోకాల్ ప్రకారం ఏదైనా అప్పజెప్పినప్పుడు సో దాని యొక్క విధులు ఏ విధంగా నిర్వహించవలసి ఉంటుంది అనే విషయాన్ని కూడా మనకు అడగడం జరుగుతుంది. సో ఇది మనకు మొత్తానికైతే 5 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో మనకు 1 2 3 వరకు తెలుగులో రాయాలి, 4 5 క్వశ్చన్స్ మాత్రము ఇంగ్లీష్లో రాయాలి. సో మొత్తానికి మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించిన క్వశ్చన్సే అడగడం జరిగింది. సో మనకు వీటికి కొత్త వాటికి, అదేవిధంగా పాత చట్టాలకు, అదేవిధంగా అధికారుల యొక్క విధులు, వారి యొక్క ప్రోటోకాల్స్, సో మనకు ఏదైనా బాధ్యతలు అప్పచెప్పినప్పుడు దాని యొక్క విధి విధానాలకు సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. సో అందులో పనిచేసిన వారికైతే కొంత ఈజీగానే ఉంటుంది. అర్థం అవడం వేరు, అర్థం చేసుకొని రాయడం వేరు. సో రాసే విధానంలో రాసే కూర్పు వేరు కాబట్టి సో మరి ఇందులో ఎంతమంది తెలుగులో స్పష్టంగా రాయగలుగుతున్నారు, అదేవిధంగా ఇంగ్లీష్ క్వశ్చన్ని అర్థం చేసుకొని ఇంగ్లీష్లోనే దానికి యొక్క ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఇవ్వగలుగుతున్నారు అనే దాని మీదనే వారి యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్ అయితే ఆధారపడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు మినిమం ఎస్సీ ఎస్టీ అయితే 30% మార్క్స్ రావాలి, సో అదర్స్ అయితే 35 మార్క్స్ రావాలంటూ మనకు పెట్టడం జరిగింది. సో దీనికంటే తక్కువగా వస్తే మనకు క్వాలిఫైగా పరిగణించబడదంటూ కూడా మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో చాలామంది నన్ను కామెంట్లు కూడా అడగడం జరిగింది. సో అది ఓన్లీ స్క్రీనింగ్ టెస్టే, క్వాలిఫైయింగ్ ఏం లేదు అని చెప్పి అడగడం జరిగింది. సో క్వాలిఫైయింగ్ ఉంది, ఎస్సీ ఎస్టీ అయితే 30% రావాలి, సో అదర్స్ అయితే 35% రావాలి. అదేవిధంగా 2 క్వశ్చన్స్ అనేది ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే ఎక్స్ప్లెనేషన్ చేయాలని చెప్పి అడగడం జరిగింది. కాబట్టి ఇందులో ఎంతమందికి ఇంగ్లీష్ మీద నాలెడ్జ్ ఉంది, సో క్వశ్చన్ అర్థం చేసుకొని వారు ఇంగ్లీష్లో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలుగుతారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సో తెలుగులో అయితే కొద్దిమంది రాయగలుగుతారు, సో మరికొంతమంది కూడా తెలుగులో కూడా దాని యొక్క అర్థాన్ని వివరంగా అర్థమయ్యే రీతిలో రాయగలిగే నైపుణ్యం లేకపోవచ్చు. మరి ఎంతమంది క్వాలిఫై అవుతారు, ఎంతమంది క్వాలిఫై కారు అనే విషయాన్ని కూడా మీకు ప్రత్యేకమైన వీడియో రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇవైతే మనకు 100 మార్క్స్ గాను 5 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో 5 క్వశ్చన్స్లో కూడా మనకు ఏబి ఏబి చొప్పున మొత్తం 10 క్వశ్చన్స్ అని చెప్పి అనుకోవచ్చు. సో ఈ విధంగా మనకు GPO సంబంధించి ఎగ్జామ్ అయితే డిపార్ట్మెంట్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. సో మరేదైనా అప్డేట్ సమాచారం కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మరింత సమాచారం కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.